సాయంకాలం పూట లేదా 6:30కు పెట్టుకున్న పూజ. 9 గంటలకు పూజ.
మమ్మల్ని తీయబాకు, మమ్మల్ని అస్సలు తీయకు.
గుళ్ళో హారతులను అందుకోవాలి. 6:30, సాయంత్రం 6:30, ఉదయం 9.
ఓకే. Okay, right.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం సౌః శ్రీమాత్రే నమః. ప్రథమ ఆం పూజాం సమర్పయామి. ఓం హౌం. హరనమ పార్వతీ నమః మాత్రమే అనుకుంటూ కుంకుమ పూజ ప్రారంభం చేయండి. మీరు ఇందాక చెప్పినట్టుగా మీరు కమిటీ వారు వాస్తవంగా ఎంతో ఓపికగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మీరు భక్తిగా శ్రద్ధగా పూజ చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు, ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేసి పెట్టారు. మనం వల్ల మీరు మాట్లాడుతూ ఇంకోటి చేత మాట్లాడుతూ దయచేసి పూలను కూడా తుంచకండి. మీకు లెక్క ప్రకారమే పూలు ఇస్తారు, మీకు అడ్డగోలుగా పూలు ఇవ్వరు, కానీ లెక్క ప్రకారం ఇస్తారు. దయచేసి పూలను తుంచి రెక్కలతోనే పూజ చేయకండి. విన్నారా? రెక్కలతో పూజ చేయకండి, మీకు లెక్క ప్రకారమే పూలు ఇస్తారు. రైట్. మీరు దేవి గౌరీ నారాయణి నమోస్తు శ్రీ మహాకాళి మహాలక్ష్మి.
9:30.
ఆ అక్షతలు ఆ తోరణం దగ్గర వేయండి. శ్రీమాత్రే నమః మూడు వేళతోని, మూడు వేళతోని ఏమండి చూపు మూడు కలశాలు, మూడు కలశాల వెనక ఉన్న అమ్మవారిని చూడండి. నన్ను కూడా చూడాల్సిన పని లేదు. వచ్చి వెళ్ళేవాడిని అంతకన్నా చూడొద్దు. నా ఒక్కడి మాటే వినండి. నేను చెప్పిన మంత్రమే చదువుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిపూజాయ నమః, మనోహరాయ నమః, త్రినేత్రాయ నమః, మాయాయ నమః, కాత్యాయని నమః. ఓం మహాగౌరీ చాముండాయ నమః, చండాయ నమః, మంత్రమూర్తిన్యే నమః, శంఖచక్ర గదాధారిణ్యే నమః, ఖడ్గమైవర్తిన్యే నమః, ఖడ్గహస్తాయ నమః, బాలచంద్రధారిణ్యే నమః, దేవతాయ నమః, వన్యరూపాయ నమః, సదోషే నమః, అన్నరూపిణ్యే నమః, గుణశ్రయాయ నమః, గుణమధ్యాయ నమః, గుణత్రయ వివర్తితాయ నమః, కర్మజ్ఞానప్రదాయ నమః, కాంతాయ నమః, సర్వసంహారకారిణ్యే నమః, కర్మజ్ఞానాయ నమః, నవ్యే నమః, జనపూజితాయ నమః, శాస్త్రాయ నమః, శాస్త్రమయాయ నమః, నిత్యాయ నమః, శుభాయ నమః, చంద్రాత్మపుస్తకాయ నమః, భారత్యే నమః, బ్రాహ్మణే నమః, కల్పాయ నమః, కరాయ నమః, కృష్ణప్రియాయ నమః, బ్రాహ్మణే నమః, నారాయణే నమః, రౌద్రాయ నమః, చంద్రామచంద్రశుక్తాయ నమః, జ్యేష్ఠాయ నమః, ఇంద్రాయ నమః, మహామాయాయ నమః, జగద్విఖ్యాతకారిణే నమః, బ్రహ్మాయ నమః, యోగకృష్ణాయ నమః, యోగకృష్ణాయ నమః, యోగి జయాయ నమః, తపస్విన్యే నమః, జ్ఞానరూపాయ నమః, నిరాకారాయ నమః, భక్తావేశాయ నమః, మాత్రాయ నమః, సింహరాజాయ నమః, చిన్మయాయ నమః, నీలసంకాశాయ నమః, నిత్యానందాయ నమః, ఆరాయ నమః, పరాయ నమః, సర్వజ్ఞానప్రదాయ నమః, అనంతాయ నమః, ఓం సత్యాయ నమః, దుర్లభరూపిణ్యే నమః, దుర్లభరూపిణ్యే నమః, ఓం సరస్వతి రాగస్వరూప ప్రాచార్య క్రోధాకారాక్షోత్తర కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధుర వృక్షేవిత అశ్వారూఢాధిష్ఠిత అశ్వకోటి కోటి విరాప్త చక్రరాజ కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ విభిన్న విఘ్న మిత్ర ప్రకృత భండాసురేంద్ర శక్తి భువనాగ్ని భువనాగ్ని భేద వేదనాగ్ని
నవరాత్రులలో నవరూపములలో కొలుతుము నిన్నే కామాక్షి. నవవిధ పూజలు నానా వ్రతములు చేతుము నిరతము మీనాక్షి. జయ కమలాసిని జయ పరమేశ్వరి.
జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. త్రిపురేశి శివ సుందరి మాతా త్రిగుణాత్మిక జయ శ్రీవల్లి త్రిపురాసుర సంహారము చేసి బాలా త్రిపురగ వెలసితివి. వేదములన్నిటి మూలాధారము సకల శాస్త్ర సంకలనముగా గాయత్రి మార్తిని వినుమ కీర్తనలివ శుభ కీర్తుల నిడుమా. శ్రీలక్ష్మీ శ్రీ హరి హృదయేశ్వరి శ్రీకరములు నీ చరణములు ఇహ పర సుఖములు భోగ భాగ్యములు నీవిచ్చే సిరి సంపదలు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. కాశీపురమున కల్పవల్లిగా కడుపులు నింపే మాయమ్మ అక్షయ రూపిణి అన్నపూర్ణవై హారతులందగరావమ్మ. శశివదన శుభ మంగళకారిణి వరముల నీయుము జగదంబ శరణము నీవే చండిక మాత నీవే నిండుగ జగమంతా. సరసిజవాసిని వీణాధారిణి చదువులు నీ ప్రతిరూపములు నీ నామములను తలచిన చాలును కలుగునుగా శుభ ఫలితములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. ముగురమ్మలకు మూలాధారము శక్తి రూపము నీవమ్మ మల్లేశ్వరి చిరుదరహాసముతో కనకదుర్గ కరుణించమ్మా. మహిషాసురుని మర్దన చేసిన మంత్ర రూపిణివి నీవేగా మంజుల భాషిణి మంగళ రూపిణి మా మనసుల కొలువుందువుగా. లోకేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి నీ గృహములు శ్రీ చక్రములు. పరమేశ్వరి పాపాలను కడుగును నీకై చేసే ధ్యానములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. నవరాత్రులలో నవరూపములలో కొలుతుము నిన్నే కామాక్షి. నవవిధ పూజలు నానా వ్రతములు చేతుము నిరతము మీనాక్షి. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి.
Bala Tripura Sundari Bhavani, బాలా త్రిపుర సుందరి భవానీ నవకోణాపురవాసిని. బాలా త్రిపుర సుందరి భవానీ నవకోణాపురవాసిని. కమలలోచని శ్రీకాత్యాయని అమల గుణాన్విత శోభిని. కమలలోచని శ్రీకాత్యాయని అమల గుణాన్విత శోభిని. కదంబవన సంచారిణి కనకవల్లకీ ధారిణి. కదంబవన సంచారిణి కనకవల్లకీ ధారిణి. శశిముఖి సుందర హాసిని సుమధుర మంజుల భాషిణి. శశిముఖి సుందర హాసిని సుమధుర మంజుల భాషిణి. బాలా త్రిపుర సుందరి భవానీ నవకోణాపురవాసిని. ప్రణవరూపిణి పరమ పావని జగన్మోహిని శర్వాణి. ప్రణవరూపిణి పరమ పావని జగన్మోహిని శర్వాణి. మతంగముని పరితోషిణి మంత్రాత్మక పరిభాషిణి. మతంగముని పరితోషిణి మంత్రాత్మక పరిభాషిణి. మనసా స్మరామి పావని దయా విభూతికారిణి. మనసా స్మరామి పావని దయా విభూతికారిణి. బాలా త్రిపుర సుందరి భవానీ నవకోణాపురవాసిని. బాలా త్రిపుర సుందరి భవానీ.
బాలా త్రిపుర సుందరి భవానీ.
దర్శన వేద్య పద జయ జయ కాళిక భక్త ప్రియంకర శరణు నిరంజన రక్షయ మాం. జయ జయ కాళిక భక్త ప్రియంకర శరణు నిరంజన రక్షయ మాం. తాపస రంజన పరమ నిరంజన బంధ విమోచన పాలయ మాం. దీపిక దేహ దయా నివేశ విమల ప్రకాశ రక్షయ మాం. కువలయ శ్యామ శౌర్యలలామ శివైక్యధామ పాలయ మాం. శోభన నామ సద్గుణ స్తోమ దైవలలామ రక్షయ మాం. శోభన నామ సద్గుణ స్తోమ దైవలలామ రక్షయ మాం. చంద్ర సహోదరి ఇంద్ర సంసేవిత చాముండేశ్వరి పాలయ మాం. కైలా.
కొత్త మహాలు లేవు. ఏమనుకుంటారు? అది లెక్క. ఎన్ని రకాలుగా ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టినా, పక్కన మాట్లాడుతున్నా, చెడు జరిగినప్పుడు ఒకలాడు ఉంటాడు. ఎన్ని తలకాయలు వచ్చినాయి? నేను ఎన్ని చెప్పా? మంచి జరిగినప్పుడు ఒక తలకాయ, చెడు జరిగినప్పుడు పక్కవాడికి మంచి జరగలేదనుకో అప్పుడు ఎట్లుంటాం? పక్కవాడికి మంచి జరిగిందనుకో అప్పుడు ఎట్లుంటాం? అంటే అమ్మవారు ఏం చెప్తుంది? ఇవన్నీ మీలోనే ఉన్నాయి, మీరు చూసుకోండి. మీలో ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టుకొని ఒకటిగా మార్చుకోండి. ఇప్పుడు పాలల్లో నెయ్యి ఉంది అంటే ఎవరన్నా నమ్ముతారా? తెలియని వాళ్ళు నమ్మరు. మనం ఏం చేయాలి? ఆ పాలని కాగబెట్టాలి, దాన్ని తోడు పోయాలి, దాన్ని చిలకొట్టాలి, ఆ వెన్నని కాచాలి. ఇప్పుడు వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి. అందుకని మనకు తగ్గ.